ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి నేపథ్యంలో అధికార tdp పై తీవ్ర వ్యతిరేకత వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో tdp ఎలాగైనా గెలవాలని అనేక కుయుక్తులు పన్నుతుంది. ఇందులో అత్యధికంగా డబ్బులు పంపిణీ, మద్యం పంపిణీతో పాటు కుల సమీకరణాలను కూడా tdp పార్టీ ప్రోత్సహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక అదేవిధంగా tdp కి బాగా అనుకూలంగా వ్యవహరించేది ఎల్లో మీడియా. ఎల్లో మీడియా మొత్తం tdp వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తుందని, చంద్రబాబు అనుభవం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారని అనేక ఫేక్ సర్వేలను ప్రచురించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో మొదటి వరుసలో ఉండేది ABN Andhra Jyothi. ఇప్పుడు తాజాగా ABN Andhra Jyothi లోకనీతి పేరుతో ఒక సర్వేను ప్రచురించింది. ఈ సదరు సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 37% మంది మాత్రమే ప్రజల మద్దతు ఉందని, tdp కి 47% మంది మద్దతు ఉందని ప్రచురించింది. ఇక అదేవిధంగా tdp 18 నుంచి 22 లోక్సభ స్థానాలను కూడా కైవసం చేసుకుంటుందని లోకనీతి పేరుతో చేసిన సర్వేలో వెల్లడైందని ఆంధ్రజ్యోతి ప్రచురించింది. దీనిపై లోకనీతి సర్వే సంస్థ నోరు విప్పింది. తాము ఎటువంటి సర్వే చేయించలేదని, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలపై తాము సర్వేనే చేయలేదని, ఆంధ్రజ్యోతి ప్రచురించిన సర్వేతో మాకు ఎటువంటి సంబంధం లేదని, ఆంధ్రజ్యోతి సంస్థపై పరువు నష్ట దావా వేస్తామని ఆ సదరు సంస్థ తెలిపింది. tdp ని అందలం ఎక్కిద్దామనుకున్న రాధాకృష్ణకు లోకనీతి పేరుతో పెద్ద దెబ్బే తగిలిందని జనాలు గుసగుసలాడుకుంటున్నారు. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.